రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై తొమ్మిదవ చరణం. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనమందరము కూడా నిండు నూరేళ్ల ఆయుష్తో ఎక్కువ కాలం ఈ భూమి మీద నివసించాలని కోరుకుంటూ ఉంటాం. ఎక్కువ కాలం జీవించాలని ఆశపడుతూ ఉంటాం. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ, ఆహార నియమాలు పాటిస్తూ, ఎక్సర్సైజులు చేస్తూ, యోగాలు చేస్తూ, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఈ భూమి మీద మన జీవిత కాలాన్ని పొడిగించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. నా ప్రియులారా, ఇవన్నీ చేయటం మంచిదే. అయినా ఎంత ప్రయత్నించినా, ఎన్ని పద్ధతులు వాడినా, ఎన్ని యోగాలు, ఎక్సర్సైజులు, ఆహార నియమాలు,